మా ఊరి పోలేరమ్మవారి పండగ చూద్దాం ఇప్పుడు. హాయ్, మా మాట ఛానల్కి స్వాగతం. మా ఊరి పోలేరమ్మని ప్రతిష్ఠించిన రోజు ఆగస్టు నెలలో ఒక మంచి రోజు చూసి పెడతారు. ఉదయం సూర్యుడి కిరణాలు విరజిమ్ముతున్నప్పుడు వర్షాకాలం కాబట్టి చుట్టూ పచ్చదనం విరిసిపోతుంది. మట్టి వాసనతో కలిసి పూల పరిమళం గాలి నిండిపోయింది. మా ఊరి పోలేరమ్మ గుడి ఆవరణలో మాత్రం ఆ రోజు ఒక ప్రత్యేకమైన వెలుగు కనిపిస్తుంది. ఏడాదికి ఒకసారి జరిగే పోలేరమ్మ వారి ప్రతిష్ఠించిన రోజు. ఇది మామూలు పూజ కాదు, మామూలు పండగ కూడా కాదు. ఇది ఊరి ఆత్మను కలిపే మహోత్సవం. ఈసారి 7వ వార్షికోత్సవం అందరినీ ఉత్సాహంలో నింపింది. ఈ ఏడాది మాకు ఒక ప్రత్యేకత ఉంది. మాకు ఒక మొక్కుంది. ఆ మొక్కుని ఇందులో కలిపేశాము. కాబట్టి మా గుండెల్లో భక్తి, ఆనందం అన్నీ కలిసి ఒకలాంటి భావోద్వేగంతో కలిగి ఉంది. అది మాటల్లో చెప్పలేనిది. ఏడాది క్రితం మా ఇంట్లో ఒక కష్టం వచ్చింది. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఏదేదో తారుమారయ్యింది. ఆ సమయంలో మా పెద్దవాళ్ళు కలిసి గుడికి వెళ్ళి మొక్కు పెట్టుకున్నారు. అమ్మ, ఈ కష్టాలు తొలగిస్తే వచ్చే ఏడాది మేము మీకు మేకను సమర్పిస్తామని, పొంగలు వండుతామని అలా మాటిచ్చారంట. ఆశ్చర్యంగా ఆ సమస్యలు ఒక్కొక్కటిగా తగ్గిపోయాయి. అమ్మవారి కరుణతో మాకు శాంతి తిరిగి వచ్చింది. ఈసారి ఆ మొక్కుని తీర్చడం కోసం మేము మేకను తెచ్చాం. ఆ ఉత్సవానికి తెల్లవారుజామున లేచి మేకను తీసుకొచ్చి ఆ మేకను ఒక ప్రత్యేక స్థానం ఉంచి దానికి పసుపు కుంకుమ రాసి పూలదండ వేసి అలంకరించాము. మొక్కుకు సంబంధించిన బియ్యము అవన్నీ కట్టాము. దానికి పొగ వేసి మేక ముందు పొంగలి వండి చిన్న పూజ చేసి దాన్ని ఊరు మొత్తం తిప్పి మేళతాళాలతో తిప్పాము. దాన్ని అర్పించాము. అది ఒక గంభీరమైన ఘట్టం. మేకను సమర్పించినాక గుడి మొత్తం శుభ్రం చేసి నీటితో మొత్తం కడిగేసి గుడి మొత్తం క్లీన్ చేసి ముగ్గులు వేసి పూలతో అలంకరించి ప్రతి మూల ఒక భక్తితో వాతావరణం నిండిపోయింది. పంతులు గారు నిర్ణయించిన ముహూర్తంలో అభిషేకం ప్రారంభమైంది. ముందు పవిత్ర జలాలతో అమ్మవారిని స్నానం చేయించి తర్వాత పాలు, పెరుగు, తేనె, గంధం, కుంకుమతో అభిషేకం చేశారు. ప్రతి ద్రవ్యం అమ్మవారి విగ్రహంపై జారినప్పుడు ఒక శాంతి, ఆనందం ఉప్పొంగింది. మేళతాళాలతో మధ్య గుడి అంతా ఒక అగ్నిశాల మారిపోయింది. ఆ వాతావరణంలో మాటలు చెప్పలేనివి. చూసేయండి పూర్తిగా.
దేవి అక్షరం బ్రహ్మ సంహితం మధ్యదేశే అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే చతుర్దశి బృహస్పతివాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయ శ్రీమాన్ శ్రీమతః ఓం సహస్రశీర్షాదిపురుష సహస్రాక్షశ్రోర్వాహే యోవశ్రుతాదిమూర్ధ దశ్యాదిభాజయతే నః ఉషాతీర్వమాతరః తస్మాతరంగమామవః యస్య క్షయాయ జన్మనః ఆపో జనయతాసనః ఆపో వారి ఇదగం సర్వం విశ్వాదిభూతాన్యాపః పశ ఆపోర్ణమాపః అమృతమాపః సమ్రాడాపః రాడాపశ్చందోష్యాపః యజోష్యాపః భోజకస్నాం దేవతం ప్రియస్య మాలే తత్రచ్యుతో బ్రహ్మ మధ్యే మాతృగణాస్థితాः గణనా అంత్వాः గణపతిం భవామహే కవిం కవీనాः ఉపామశ్రవస్త్రమంజేస్థలాజం బ్రహ్మణా సర్వం విశ్వాదిభూతాన్యాపః. ఇక్కడికి వస్తే అన్నీ ఇటు ఇద్దరు. ఓం దైక్రామ్నాకాశం విష్ణు స్వస్యాదివాజినః వశాదిర్వమాతరः తస్మాదరంగమామవః యస్య క్షయాయ జన్మనః ఆపో ధనయతాచనః. అగ్ని ముట్టించుకోండి, అమ్మాయి తీసుకుంటారు. విశిష్టాయాం శ్రీమాన్ శ్రీమతః శ్రీమాన్ శ్రీనివాస శ్రవణామేశ్య సాధర్మపత్ని సమేతస్య.
ఈ ఏడాది ప్రత్యేకత ఏమిటంటే అమ్మవారికి కొత్త కిరీటం తయారు చేశాం. అభిషేకం పూర్తయినాక అమ్మవారిని శుభ్రంగా తుడిచి కొత్త వస్త్రాలతో పూలతో అలంకరించి తర్వాత ఆ కిరీటం అమ్మవారి శిరస్సుపై ఉంచినప్పుడు గుడి అంతా నినాదాలతో మోగిపోయింది, జై పోలేరమ్మ అని. ఆ తర్వాత Kunkuma Pooja చేపించారు మహిళల చేత. అభిషేకం, Kunkuma Pooja బాగా జరిగింది. ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించాము. అన్నీ తెచ్చినవి పొంగలి, పాయసము, వడలు, పండ్లు, పులిహోర, గారెల దండ, పూర్ణాల దండ కూడా తెచ్చాము. చివరిగా ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా అందరూ తీసుకున్నారు. చివరిగా హారతి ఘట్టం వచ్చేసింది. మేళతాళాలతో హారతి ఇచ్చేశారు అమ్మవారికి.
ఆ హారతి వెలుగులో అమ్మవారి ముఖంపై ప్రతిబింబించిన వెలుగు ఎంత అందంగా ఉందో. ఇలా పోలేరమ్మవారి 7వ వార్షికోత్సవం ఉత్సవం ఘనంగా ముగిసింది. మా మొక్కు కూడా నెరవేరింది. అమ్మవారి ఆశీర్వాదం కూడా తగ్గింది. ఈ ఉత్సవం కేవలం ఒక పూజ కాదు, ఇది ఒక ఊరి ఐక్యత. మేము అమ్మవారి దగ్గర ప్రార్థించాం, మా ఊరిని కాపాడు, ప్రతి ఇంటికి శాంతి కలిగించమని, ప్రతి కుటుంబానికి ఆనందం ఇవ్వమని.
ప్రియస్యాః.
ఆ భక్తిభావంతో మేము ఇంటికి తిరిగి వచ్చాము.
ఓం వనస్పతి పృథివీలింగే నారాయణ.
ఇలా మా ఊరి 7వ వార్షికోత్సవం అమ్మవారి పూజ బాగా ఘనంగా జరిగింది. మీ ఊరిలో కూడా ఇలా చేసుకుంటారా? కామెంట్స్ చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. Thank you.